రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జాయింట్ కలెక్టర్ కెఎస్ విశ్వనాథం కోరారు. శనివారం విశాఖ బీచ్‌రోడ్డులోని జిల్లా స్పోర్ట్స్ ఆధారిటీ ఆధ్వర్యంలో ఆడుదాం ఆంధ్రా కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం జేసీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరిలో క్రీడాస్ఫూర్తిని నెలకొల్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని, ఈ క్రీడా పోటీల్లో యువత, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక అవగాహన ర్యాలీ నిర్వహించారు.
చెయ్యి చెయ్యి, ఇటు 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 ఇంకా.
Walkers International Group, please join sir, join this walk sir, please. Madam గారు ప్లీజ్ జాయిన్. ఆ సైడ్ నిల్చున్నారు అందరూ జాయిన్ అవ్వాలి sir. Please collect your T shirt and join please.
So a very good morning to everyone here. So today we are having a three K marathon run today. Uh, But uh, this is uh, just a starter for what is to come.
Madam గారు ప్లీజ్ జాయిన్. పూర్ణిమ మేడం గారు, డిఎస్డిఓ మేడం గారు, మన police. Thank you sir.
Cell.
Friend ముందుకెళ్ళిపోకూడదు ఇక్కడ.
జూమ్లో కొట్టాను.